ఏఐసిసి పిలుపు మేరకు దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిన బీజేపీ గద్దె దిగాలనే నినాదంతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంతకాల సేకరణ నేపథ్యంలో మున్సిపల్ కూరగాయల మార్కెట్ ఎదుట కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గం ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేపట్టింది. ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి సిపిఎం మద్దతు తెలిపింది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు బీజేపీ దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిన వైనాన్ని ప్రజలకు తెలియజేస్తూ చేపట్టిన సంతకాల సేకరణకు సిపిఎం మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు బాబు ప్రసాద్ మాట్లాడుతూ బీహార్లో ఎన్నికలు వస్తున్న తరుణంలో భారతీయ జనతా పార్టీ అక్కడ గెలుస్తామన్న నమ్మకం లేకపోవడంతో ఓట్ల చోరీకి పాల్పడిందని ఆరోపించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సంతకాల సేకరణ చేపడుతున్న నేపథ్యంలో tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు తెలిపినట్టు చెప్పారు. Congress party incharge doctor Chandu Sambasivudu మాట్లాడుతూ tenali లో 3 రోజుల పాటు సంతకాల సేకరణ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగా సూర్య శశిధర్రావు, పెనుగొండ శివకుమార్, మాదాల పూర్ణచందర్రావు, భీమా రమేష్, చందు అయ్యప్ప, కోటేశ్వరరావు, పులేరాం శ్రీను, మల్లికార్జునరావు ఉన్నారు.
ఈ ఓట్ చోర్ గద్దే చోడ్ అంటే ఈ దొంగ ఓట్ల మీద వచ్చినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క సింహాసనాన్ని వదిలిపెట్టు, ఈ కుర్చీని వదిలిపెట్టు అనేటువంటి స్లోగన్తో మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ అధ్యక్షులు మరియు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈ సంతకాల సేకరణ దేశం మొత్తం అక్టోబర్ 15 వరకు జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు tenali లో కూడా జరుగుతుంది. ఉదయం నుంచి మనం ఈ రోజు 9 తారీఖు, రేపు 10, 11వ తారీఖు కూడా ఈ సెంటర్లో మొత్తం మన ఈ ప్రాంత ప్రజలందరి చేత సంతకాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రజలకి విన్నవించేది ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.
అతిపెద్ద రాష్ట్రమైనటువంటి బీహార్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈ బీహార్ ఎన్నికల్లో తాము గెలుస్తామనేటువంటి నమ్మకం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి లేకుండా పోయింది. అందువల్ల ఓటర్స్ లిస్టులో ఉండేటువంటి ముస్లింల ఓట్లని, మైనార్టీ ఓట్లని తొలగించడం కోసం ఓ ప్రయత్నం చేశారు. దానికోసం ఈసీని వాళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరిగింది. EC SIR sensitive incentive revision అనేటువంటి పేరుతోటి 65 లక్షల ఓట్లని తొలగించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి, ఆ తొలగించిన ప్రక్రియ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి చెప్పడం జరిగింది ప్రతిపక్ష నాయకుడు. అయితే ప్రతిపక్ష నాయకుడిని మేము అఫిడవిట్ ఇవ్వండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆక్షేప అడగటం ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గం. అసలు మీరెవరు ఆయన అఫిడవిట్ ఇవ్వాలని చెప్పేసి, మామూలుగా ఆయన ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణకి ఎటువంటి ఆధారం లేవు అని చెప్పేసి తమ నిజాయితీని నిరూపించుకోవాల్సింది పోయి ఈ రకమైన చర్య సరికాదు. అందుకనే సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ మీద చివాట్లు పెట్టేసి ఆ ఎస్ఐఆర్ ఏదైతే ఉందో కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి ఈ ఎన్నికల ఓట్ల కోసం ప్రామాణికంగా ఏవైతే ఉన్నాయో దానికి ఈ ఆధార్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి చెప్పి మళ్ళీ రివ్యూ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని భారతదేశ వ్యాప్తంగా మొత్తం తన తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ ఎస్ఐఆర్ని దేశవ్యాప్తంగా మేము అమలు చేస్తామని చెప్పేసి ఇవాళ ఎన్నికల కమిషన్ ముందుకు వచ్చింది. ఇది కూడా చాలా దుర్మార్గం.